హిందూ బంధువులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈ రక్షాబంధన్ అక్క చెల్లెలు, అక్క అన్న చెల్లెలు అన్న సంబంధంతో పాటు ఈ దేశ రక్షణ విషయంలో ఒకరికొకరు రక్షణగా ఉండి ఈ దేశాన్ని రక్షిస్తామని చెప్పి ఒక మంచి భావనను చూపెట్టేటువంటి పండుగనే రక్షాబంధన్. అందుకే ఇలా ప్రతి యువకుడు, ప్రతి అక్క, ప్రతి చెల్లె కూడా నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మనిద్దరం ఈ దేశానికి, ఈ ధర్మానికి రక్ష అని చెప్పి ఇవాళ వాగ్దానం తీసుకుంటూ, హామీ తీసుకుంటూ, హామీ ఇస్తూ, మాట ఇస్తూ, మాట తీసుకుంటూ ఈరోజు ఈ రక్షాబంధన్ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలో నిర్వహించుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇలా సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రక్షాబంధన్ రోజు ఒక మంచి స్ఫూర్తిదాయకమైనటువంటి జీవితాన్ని కొనసాగించే విధంగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. దేశంలో ఉన్నటువంటి, ప్రపంచంలో జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో ఉంచుకొని ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని ఏ విధంగా రక్షించుకోవాలో ఈ రక్షాబంధన్ సందర్భంగా ఒక నిర్ణయం తీసుకొని ఒక మంచి ఆలోచనతోని మన నిత్య జీవితం గడపాలని చెప్పి సమాజానికి విజ్ఞప్తి చేస్తూ అందరూ కూడా హిందూ బంధువులందరూ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు.